ఆపద మొక్కుల స్వామి, అనాథ రక్షక గోవింద గోవింద. అందరికీ ధన్యవాదాలండి.
ఈ రోజు వచ్చేసి విపరీతమైన కష్టాలతో బాధలతో బాధపడుతున్న వారి కోసం చిన్న రెమెడీ అండి. చాలామంది ఖర్చు పెట్టి పెద్ద పెద్ద పూజలు చెయ్యలేరు. అలాంటి వారి కోసం అసలు ఖర్చు ఏమీ లేకుండా వారి కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్ళు
అన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో ఉండడానికి ఈ చిన్న రెమెడీ. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మన శ్రీ శ్రీనివాస ఛానల్కి మీ పూర్తి సపోర్ట్ ఇవ్వండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ కష్టాలు తీరిపోయే మార్గం ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి.
ఎవరైతే విపరీతమైనటువంటి కష్టాలతో, ఎవరితోనూ చెప్పుకోలేనటువంటి బాధలతో బాధపడుతున్నారో వారు ఇలా చెయ్యండి. ఒక 5 రూపాయలు కానీ 10 రూపాయలు కానీ తమలపాకులు తెప్పించుకోండి. ఇంట్లో చెట్టు ఉంటే సమస్య లేదు. తమలపాకు చెట్టు ఇంట్లో ఉంటే చాలా మంచిది, అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఇంట్లో చెట్టు ఉంటే ఉదయాన్నే తమలపాకులు కోసుకోండి. కోసుకుని దానిని ట్యాప్ కింద బకెట్లోనో పెట్టి కడిగేస్తూ ఉంటాం. అలా కడగడం వల్ల అందులో ఉన్న ఔషధ గుణాలన్నీ పోతాయి. అలాగా కడగకూడదు. కడగకుండా తడి బట్టతో శుభ్రంగా శుభ్రం చేసుకోవాలి. మనం వంటల్లో వాడే ఆకుకూరలు కూడా ఫస్ట్ ఆకుపళంగా కడుక్కుని అప్పుడు తరుక్కోవాలి. తరిగిన తర్వాత కడిగితే అందులో ఉన్న విటమిన్లన్నీ ఎలా పోతాయో అలాగే తమలపాకుని కడిగితే అందులో ఉన్న ఔషధ గుణాలన్నీ కూడా నీళ్లపాలు అయిపోతాయి. తమలపాకుని తడిబట్టతో శుభ్రంగా 5-6 సార్లు, అంటే అది బాగా శుభ్రం అయ్యేదాకా శుభ్రంగా తుడుచుకోవాలి. అలా తుడుచుకున్న తమలపాకుల్ని 9, 11, 18, 21 ఎన్నైనా పెట్టుకోవచ్చు. అలా శుభ్రం చేసుకున్న తమలపాకుకి పైన కింద రెండు వైపులా ఫస్ట్ గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. రెండు వైపులా పెట్టాలి, ప్రతి ఆకుకి అలా పెట్టండి. ఇలాగా మీరు ఎన్ని ఆకులు పెట్టాలనుకుంటున్నారో 9, 11, 18, 21 అన్ని ఆకుల్ని అలా రెడీ చేసుకుని మీకు ఇష్టమైన దైవం దగ్గర, అంటే మీకు అమ్మ దుర్గమ్మ ఇష్టమైతే దుర్గమ్మ దగ్గర, ఈశ్వరుడు ఇష్టమైతే ఈశ్వరుడి దగ్గర, శ్రీలక్ష్మీదేవి ఇష్టమైతే శ్రీలక్ష్మీదేవి దగ్గర, వెంకటేశ్వర స్వామి ఇష్టమైతే వెంకటేశ్వర స్వామి దగ్గర, అలాగే సాయిబాబా గారి ఇష్టమా సాయిబాబా గారి దగ్గర, మీ కులదైవం మీకు తెలిస్తే మీ కులదైవం దగ్గర, లేదా మీకు ఇష్టమైన దైవం దగ్గర 9 నుంచి 27 తమలపాకుల వరకు ఎన్నైనా పెట్టుకోవచ్చు. 9 అయినా పెట్టుకోవచ్చు, 11, 18, 21, 27 దాకా మీరు ఎన్ని సమకూర్చుకోగలిగితే అన్నీ సమకూర్చుకోండి. మీకు ఇష్టమైన దైవం పాదాల చెంత ఉంచండి.
మనస్ఫూర్తిగా మీ కష్టాలన్నిటినీ భగవంతుడితో చెప్పుకోండి. దీపారాధన చేసుకుని నైవేద్యం చెల్లించి మనం పూజ చేసుకోవడం మనందరికీ తెలిసిందే కదా. పూజ ఆరతితో సహా ఆరతి వరకు పూజ పూర్తి చేసుకోండి. ఉదయం పూజ అలా పూర్తి చేసుకున్న తర్వాత మళ్ళీ సాయంకాలం 6 గంటలకి తలారా స్నానం చేసి దీపారాధన చేసుకుని వైట్ దారం తీసుకుని దానికి పసుపు రాసి ఒక్కొక్క ఆకుని తీసుకుని తోరణంగా కట్టాలి. సూదితో గుచ్చొద్దండి. మామూలు మనం తోరం కట్టుకుంటాం కదా, ముడి వేసుకుంటాం కదా, అలాగా ముచ్చికి ఊడిపోకుండా ముడి వేసుకోండి. జారిపోకుండా, తమలపాకు జారిపోకుండా మనం తోరం కట్టుకున్నట్టుగా మొత్తం తమలపాకులు అన్నీ కూడా ముడి వేసుకోండి. మనం ఎన్ని ఆకులు తీసుకున్నామో 9 నుంచి 27 ఆకుల వరకు తీసుకోవచ్చు. ఎన్ని ఆకులు తీసుకుంటే అన్ని ఆకులు తోరంగా కట్టండి. తోరంగా కట్టి మీ సింహద్వారం ఉంటుంది కదా, అంటే మెయిన్ గుమ్మానికి కట్టండి. మనం పండగలకి శుభకార్యాలకి మామిడాకులు కట్టుకుంటాం కదా, అలాగే ఈ తమలపాకుల్ని తోరంగా కట్టి గుమ్మానికి కట్టుకోవాలి. ఈ తమలపాకులు మన కష్టం చెప్పుకుని మన ఇష్టదైవం దగ్గర పెట్టిన తమలపాకులు తోరంగా కట్టండి. సాయంకాల సమయంలో మన సింహద్వారానికి కట్టాలి. అలాగ కట్టి అవి ఎండిపోయేంత వరకు కూడా అలా ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల నెగిటివ్నెస్ అంతా పోయి ఆ తమలపాకులు ఎండే వరకు ఉంచి అలాగా మళ్ళీ అప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇదంతా ఎలా చేసామో అలాగా అప్పుడు మళ్ళీ చెయ్యాలి. అలాగా 11 సార్లు చేతుల్లోకి ఇంట్లో ఉన్న కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ తొలగిపోయి మంచి రోజులు వస్తాయి. మళ్ళీ తోరం కట్టినప్పుడు ఎండిన తోరం తీసేస్తాం కదా, ఎండిన తోరం తీసేసి మళ్ళీ కొత్త తోరం కడతాం కదా. ఈ పాత తోరం దారాన్ని ఆకుల్ని వెండిపోతాయి కనుక నలిపేసి పచ్చని చెట్టు మొదల వేసేయండి. ఆ దారాన్ని ఆడవాళ్ళైతే ఎడమ చేతికి, మగవాళ్ళైతే కుడి చేతికి ద్వారంగా కట్టుకోండి. ఆకుల్ని తీసేయండి. ఆ పసుపు దారం ఉంటుంది కదా, ఆ దారాన్ని కట్టుకోండి. ఇలాగ ఈ తోరాలు ఎన్ని మార్చాలన్నది అది మీ ఇష్టం. మీ కష్టాన్ని బట్టి, మీ ఓపికని బట్టి 9 సార్లు నుంచి 27 సార్లు వరకు మార్చుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఎలాంటి కష్ట నష్టాలైనా, బాధలు కన్నీళ్ళైనా తొలగిపోతాయి. ఇలా చేయడం వల్ల మా ఇంటి పక్క వాళ్ళు కష్టాలన్నీ తీరిపోయి ఎంతో హ్యాపీగా ఉన్నారు. దృఢ సంకల్పంతో మా కష్టాలన్నీ తీరిపోవాలన్న మంచి కోరికతో చెయ్యండి. చేసిన తర్వాత మీకే తెలుస్తుంది, మీ కష్టాలన్నీ కూడా ఎలా తీరిపోయాయో మీకే తెలియకుండా పోతాయి. సకల ఐశ్వర్యాలతో తులతూగుతారు చూడండి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఆపద ముక్కుల స్వామి అనాథ రక్షక గోవింద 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 గోవింద.